అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి కలికిరి మండలం కలికిరి బాలికోన్నత పాఠశాల నందు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను పదవ తరగతి నందు అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థినులకు కలికిరి వాస్తవులైన డాక్టర్ ప్రమీల రాజగోపాల్ రెడ్డి తన తల్లి జ్ఞాపకార్థం కృష్ణమ్మ మెమోరియల్ మెరిట్ స్కాలర్షిప్ ద్వారా పాఠశాలలో ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో మొదటి స్థానంలో నిలిచిన ఎం రుబీనాకు ఇరవై ఐదు వేల రూపాయల బహుమతి, ప్రశంసాపత్రం, అదేవిధంగా ఐదు వందల యాభై ఏడు మార్కులతో ద్వితీయ స్థానంలో నిలిచిన బి వెన్నెలకు పదహైదు వేల రూపాయల బహుమతి, ప్రశంసాపత్రం, ఐదు వందల యాభై ఆరు మార్కులతో తృతీయ స్థానంలో నిలిచిన టి సుప్రియకు ప్రశంసాపత్రంతో పాటు పదివేల రూపాయల బహుమతిని చెక్కు రూపంలో పంపించగా కలికిరి తాత్కాలిక సర్పంచ్ ఎల్లయ్య మరియు రెడ్డివారి యోగేష్ రెడ్డి, అదేవిధంగా ఎంఈఓ కరీముల్లా, ప్రధానోపాధ్యాయురాలు జయమ్మ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో సిఆర్పి సురేష్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
మేము ఎంతో కష్టపడి ఈ మార్కులు తెచ్చుకున్నాం. మేము ఇంత స్థాయికి రావడానికి కారణం మా తల్లిదండ్రులు, మా టీచర్స్ చేసిన కృషి వల్ల మేము ఈ స్థాయికి వచ్చాము. మీరు కూడా ఎంతో స్మార్ట్ వర్క్తో మా మార్క్స్ని ఫైవ్ సెవెంటీ సిక్స్ని క్రాస్ చేసి మంచి మార్క్స్ తెచ్చుకొని ఈ స్కూల్కి మంచి పేరు తెస్తారని కోరుకుంటున్నాను.
డబ్బులు అందరూ సంపాదిస్తారు, కానీ ఎవరు ఇవ్వరు కష్టపడిన దీనికి ప్రోగ్రామ్ కానీ ఏదైనా కానీ. అలా ప్రమీల మేడం గారు ముందుకు వచ్చి రికగ్నైజ్ చేసి మనకి ఎవ్రీ ఇయర్ అమౌంట్ ఇస్తున్నారు. కష్ట లాస్ట్ ఇయర్ మా ఫాదర్ కూడా ఇచ్చాడు. ఈ ఇయర్ కొన్ని last before year, next year నుంచి నేను నేను కూడా ఇస్తాను వాళ్ళతో కలిపి కూడా. కష్టపడి చదివి పోటీపడి first, second, third Pramila madam ఎలా ఎలా ఇస్తారో నేను కూడా అలాగే ఇస్తాము. ఈ ప్రో ఈ అవకాశం ఇచ్చిన స్టాఫ్ అందరికీ thanks చెప్పుకుంటూ.